2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను అయితే నెలకొల్పింది. ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా నవరత్నాలు అనే పథకాలను ప్రజలకైతే అందజేస్తూ ఉంది. ఈ మేరకు ప్రతి నెల 1వ తేదీనే ఉదయం 5 గంటలకే వాలంటీర్లు అయితే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వాలంటీర్లకు సేవామిత్ర, సేవా వజ్ర, సేవారత్న అనే అవార్డులు కూడా ఇస్తూ ఉందండి. ఈ మేరకు ఈ అవార్డులే కాకుండా వాలంటీర్ వ్యవస్థపై కూడా చాలా వరకు విమర్శలు ఉన్నాయి. ఇది పూర్తిగా ప్రభుత్వానికి పనిచేసే వ్యవస్థని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇందులో ఉన్నారని, వీరిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నంత వరకు పర్వాలేదని, అయితే తెలుగుదేశం వస్తే వాలంటీర్ వ్యవస్థను ఉంచుతుందా తొలగిస్తుందా అనే దానిపై ఎప్పటి నుంచో సందేహం అయితే ఉంది. తాజాగా చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ బహిరంగ సభలో అయితే వాలంటీర్లకి, అలాగే నిరుద్యోగులకి, అలాగే వైఎస్ఆర్ పెన్షన్ కానుక అందుకుంటున్న పెన్షన్దారులకైతే తాజాగా 3 వరాలను అయితే ఆయన ప్రకటించడం జరిగింది. తెలుగుదేశం అధికారంలోకి వస్తే ప్రస్తుతం ఉన్న వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, వాలంటీర్లకు శిక్షణ ఇచ్చి వారికి మంచి ఉద్యోగాలు ప్రభుత్వంలో కల్పిస్తామని చెప్పి అయితే ఆయన హామీ ఇస్తున్నారండి. అలాగే నిరుద్యోగులకి నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని, నెల నెల వృద్ధాప్య పెన్షన్ అందుకుంటున్న వారికి ఏ నెలది ఆ నెలదే కాకుండా 3 నెలల వరకు పెన్షన్ తీసుకోకపోయినా 3 నెలల తర్వాత ఒకేసారి తీసుకునే పాత విధానాన్ని మళ్ళీ అమలు చేస్తామని చెప్పి అయితే ఆయన తెలియజేస్తున్నారు. ఈ మేరకు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకు, నిరుద్యోగులకు, వృద్ధాప్య పెన్షన్దారులకు ఏ హామీ ఇచ్చారు అనే దానిపై మనం పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. నమస్కారం, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. Andhra కావచ్చు, తెలంగాణ కావచ్చు, ప్రభుత్వ పథకాలు, ఉద్యోగ సమాచారానికి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని నేను మీకు ఆధారాలతో సహా అందిస్తూ ఉంటాను. దీనికి సంబంధించి సమాచారం కావాలి అనుకునేవారు ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా అందుకోండి. ఇక విషయంలోకి వెళ్తే 2024 మే నెలలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రస్తుతం ఉన్న వాలంటీర్ వ్యవస్థను తొలగించబోమని, దాన్ని అలాగే కొనసాగిస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే వాలంటీర్లకు తెలియజేస్తున్నారండి. మీరైతే ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేయవద్దని, మీరు చదువుకున్న వారు, మంచివారు చాలామంది వాలంటీర్లలో ఉన్నారని, ఇలాంటి వారికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాలంటీర్లకు మంచి భవిష్యత్తునిచ్చే బాధ్యత నాది అంటూ చంద్రబాబు నాయుడు గారు అయితే వాలంటీర్లకు హామీ ఇస్తున్నారండి. చదువుకుని ప్రతిభ ఉన్న వాలంటీర్లకు శిక్షణను ఇప్పించి వారికి మంచి ఉద్యోగాలను కల్పిస్తామని చెప్పి ఆయన అయితే హామీ ఇస్తున్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క వాలంటీర్ దృష్టిలో ఉంచుకుని రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశానికి ఓటు వేయాలని, అలాగే తమ పరిధిలో ఉన్న 50 కుటుంబాలకు తెలుగుదేశం సూపర్ 6 గ్యారంటీ పథకాలను ఏదైతే తీసుకొచ్చిందో మహాశక్తి, యువగళం, పూర్ టు రిచ్, అన్నదాత, అలాగే నిరుద్యోగులకు 3,000 రూపాయల భృతి తదితర విషయాలను తెలియజేసి తెలుగుదేశానికి ఓటు వేసేలా చూడాలని, తెలుగుదేశం అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను బలోపేతం చేయడమే కాకుండా వారిని భవిష్యత్తులో శిక్షణనిచ్చి ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దే బాధ్యత నాది అంటూ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే వాలంటీర్లకు హామీ ఇస్తున్నారండి. ఈ మేరకు తెలుగుదేశం వస్తే వాలంటీర్ వ్యవస్థ ఉండదు అని ఇంతకాలం జరుగుతున్న ప్రచారానికైతే తెరపడనుంది. వాలంటీర్ వ్యవస్థ వచ్చి వాలంటీర్లుగా చేరిన వారు భవిష్యత్తులో ఈ వాలంటీర్ అనేది ప్రభుత్వ ఉద్యోగంగా మారుతుందని చెప్పి ఆశపడటం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం కనుక అధికారంలోకి వస్తే ఆ విధమైన ప్రత్యామ్నాయాన్ని తాము కల్పిస్తామంటూ చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకైతే హామీ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు దీనిపై వాలంటీర్లు ఏ విధంగా స్పందిస్తారో మనం ముందు ముందు వేచి చూడాల్సి ఉంటుంది. అలాగే నిరుద్యోగులకు సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక హామీని అయితే ప్రకటించడం జరిగిందండి. రాష్ట్రంలో ప్రస్తుతం ఎలాంటి కంపెనీలను ప్రభుత్వం తీసుకురాలేదని, ఉద్యోగాల కల్పనపై ప్రభుత్వం దృష్టి పెట్టలేదని, కనుక పక్క రాష్ట్రాల కంపెనీలన్నీ పారిపోయి యువత నిరుద్యోగం పెరిగిపోయిందని, అలాంటి వారికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి 4 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, పెద్ద ఎత్తున IT కంపెనీలు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు తదితర వాటిని నెలకొల్పి ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం సమయం ముగిసే నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మందికి నిరుద్యోగులకి ఉపాధి అవకాశం కల్పిస్తామని, నిరుద్యోగులను ఉద్యోగులుగా తీర్చిదిద్దుతామంటూ ఆయన అయితే హామీ ఇస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగులుగా ఉన్న వారికి నెలకు 3,000 రూపాయలు ఉద్యోగం వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఆయన నిరుద్యోగులకైతే హామీ ఇచ్చారు. తెలుగుదేశం అధికారంలో ఉండగా IT ఉద్యోగాలను నిరుద్యోగులకు ఇచ్చామని, ప్రస్తుత ప్రభుత్వం ఫిష్ మార్కెట్లు, మటన్ మార్కెట్లు, పానీపూరి బండ్లు పెట్టుకోవాలంటూ మద్యం దుకాణాల్లో ఉద్యోగాలు ఇచ్చారని, తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరే తేడా గమనించాలంటూ ఆయన నిరుద్యోగులకైతే సూచనలు ఇస్తున్నారండి. అలాగే వృద్ధాప్య పెన్షన్ పొందుతున్న వృద్ధులకు కూడా తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమైన హామీని ఇచ్చారండి. తెలుగుదేశం ఆవిర్భావం జరిగి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చారని, ఆపై 200 రూపాయలుగా ఉన్న పెన్షన్ని 2000 రూపాయలకు పెంచిన ఘనత తెలుగుదేశాన్నేనని చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ 2019లో అధికారంలోకి వచ్చి ఉండి ఉంటే 2019 నుంచే నెలకు వృద్ధులకు 3000 రూపాయల ఆర్థిక సహాయం చేసేవారమని, అలా రాకపోవడం వల్ల అవ్వాతాతలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని, సంవత్సరానికి 250 రూపాయల చొప్పున పెంచుకుంటూ 5 ఏండ్లకి 1000 రూపాయలు మాత్రమే పెంచిందని చెప్పి ఈ విధంగా వృద్ధులకు మోసం చేసిందని ఆయన అయితే ఆరోపిస్తూ ఉన్నారు. ఒక నెల పెన్షన్ తీసుకోకుంటే ఆ నెల పెన్షన్ మరో నెలలో ఇవ్వడం లేదని, అలాగే పెన్షన్ కట్ చేస్తున్నారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ ఎవరైనా ఒకవేళ ఒక నెల 2 నెలలు తీసుకోకపోయినా కూడా మూడో నెల మొత్తంగా 3 నెలల పెన్షన్ తిరిగి పొందే విధంగా ఏర్పాట్లు చేస్తామని ఆయన అయితే వృద్ధులకి, పెన్షన్ పొందేవారికి హామీ ఇస్తున్నారు. ఇంటింటికి పెన్షన్ని పంపిణీ చేస్తామని, సంక్షేమ పథకాల విషయంలో ఎలాంటి ఆంక్షలను విధించబోమని చెప్పి ఆయన అయితే తెలియజేస్తున్నారండి. ప్రస్తుత ప్రభుత్వం 300 యూనిట్లు కరెంటు వాడితే మీకు పెన్షన్ రాదని ఇలాంటి ఆంక్షలను అయితే పెడుతుంది కదా, అలాంటివి ఉండవని చెప్పి ఆయన అయితే పెన్షన్దారులకు హామీ ఇస్తున్నారండి. మొత్తానికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలను ఆపబోమని, ఉన్న వాటిని ఉన్నట్టుగానే అమలు చేస్తామంటూ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేస్తున్నారు. ఈ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన సూపర్ 6 పథకాలను వాలంటీర్ల ద్వారా పంపిణీ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. చూద్దాం వీటిపై వాలంటీర్లు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, పెన్షన్దారులు కావచ్చు ఏ విధంగా స్పందిస్తారో ముందు ముందు వేచి చూడాలి. నమస్కారం.